హలో హాయ్ ఎవ్రీవన్, ఈరోజు చెప్పుకున్న సీరియల్ ఏంటో అందరికీ తెలిసిందే కదండి. ఈరోజు సీరియల్ చాలా బాగుందండి. ఎపిసోడ్ ట్విస్ట్ మాత్రం భలేగా ఉంటుందండి. ఇంక ఇటు చూసినట్లయితే బయట నుంచి వచ్చిన మీనతోటి అయితే ప్రభావతి అయితే అంటే నువ్వు ఏ ఎటు వెళ్ళావు, ఆ కూరలో బల్లి ఎలా పడింది అనేసి అయితే అవమానిస్తూ ఉంటుంది. అందుకు మరి మీనా ఏమని సమాధానం చెప్తుందో, అంతేకాకుండా బాలు కూడా అంటూ ఉంటారు. దానికి మీనా మరి ఏ విధంగా రియాక్ట్ అవుతున్న విషయాన్ని కూడా చూడాల్సి ఉందండి. మరోవైపు చూసినట్లయితే ఇంకా శృతిని అయితే టార్గెట్ చేస్తుంటారు సంజు. ఎందుకంటే తనను అలా మోసం చేసి వేరే అబ్బాయిని పెళ్లి చేసుకుందనేసి అయితే తన మీద ఒక ప్లాన్ అయితే వేస్తూ ఉంటాడు. మరి ఆ ప్లాన్ ఫలిస్తుందా, సంజు వేసిన ప్లాన్ మరి ఏ విధంగా తెలిసి మరి తనకి తెలిసిపోతుందా అనే విషయాన్ని కూడా మనం చూడాల్సి ఉందండి. ఇంకోవైపు చూసినట్లయితే ఇంకా మెయిన్ అయితే తన తను చెయ్యని తప్పు గురించి అయితే అందరి ముందు రుజువు చేసుకోవాలనేసి అయితే అందరికీ తను చేసిన వంటలు అయితే చూపెడతా ఉంటుంది. అప్పుడు ఇంట్లో వాళ్ళందరూ ఏ విధంగా రియాక్ట్ అవుతారు. ఇంకా అదే కాకుండా అంతేకాకుండా ఇంకా రోహిణి అయితే బాలు యొక్క విషయాన్ని అయితే బయట పెట్టినప్పుడు మరి సత్యమూర్తి అంటే వాళ్ళ నాన్నగారు ఏ విధంగా రియాక్ట్ అవుతారు విషయాన్ని కూడా మనం చూడాల్సి ఉందండి. ఇంకా ఆలస్యం చేయకుండా డైరెక్ట్ అయితే మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. నిన్న సీరియల్ కండిషన్ భాగంగా విన్నట్లయితే ఇంకా ఆల్రెడీ అయితే అక్కడ బల్లి జరిగిన బల్లి ఆ సాంబార్లో పడిందనే విషయం గురించి అయితే చర్చ జరుగుతూ ఉంటుంది. ఇంకా బాలు కానీ వాళ్ళ నాన్నగారు కానీ తినకుండా ఉండిపోతారు. అప్పుడే అక్కడికైతే మీనా వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా ప్రభ అప్పుడే బాలు ఇలా అంటాడు మీనని, ఏంటి ఎక్కడికి వెళ్ళావు అనేసి గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి కూడా ఏంటి ఇంట్లో పనుల కంటే నీకు బయట పనులే ఎక్కువైపోయావా, చూడు ఏమైందో అంటే అప్పుడే మీనా ఏమైంది మామయ్య గారు అసలు ఏమైంది అనేసి అడుగుతూ ఉంటే సమాధానం చెప్పకుండా అయితే ఇంట్లో బాలు ఉన్ను ప్రభావతి అయితే గట్టి గట్టిగా మీనా మీద అరుస్తూ ఉంటారు. ఏంటి మీ ఇంట్లో వంటలు చేసి పోతే మాత్రమే సరిపోతుందా, వాటిపైన మూతలు పెట్టాలని నీకు తెలియదా అనేసి అయితే బాలు అంటూ ఉంటే ఏమైందండి అలా అంటున్నారేంటి, నేను వంట చేసేటప్పుడు మూతలు పెట్టేసే వెళ్ళాను కదా, ఏం చేసావో ఏం పెట్టావో, ఆ సాంబార్లో బల్లి పడింది అంటే అప్పుడే మీనా ఇలా అంటుంది, ఏంటి మామయ్య గారు మీరు తిన్నారా ఏంటి అనేసి గట్టిగా అంటూ ఉంటే మీనా నేను నేనే అప్పటికే చూసాను, ఇంకా మామయ్య గారు ఏం తినలే అనేసి అంటే అప్పుడే ప్రభావతి అంతే నీకు ఇంట్లో పనుల కంటే బయట పనులే ఎక్కువైపోయాయి, ఈ మధ్యలో చాదస్తం బాగా ఎక్కువైపోయిందిలే, చెప్పకుండా బయటికి వెళ్తున్నావు అనేసి అంటూ ఉంటుంది. అంటే అత్తయ్య గారు నేను ఆల్రెడీ అన్నిటి మీద మూతలు పెట్టేసి వెళ్ళాను కదా, అది ఎలా పడిందో నాకు తెలియదు, ఇలాంటి బాగానే సాకు చెప్పుకొస్తావులే అనేసి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే పక్కన ఉన్న అంటే వాళ్ళ ఇంటికైతే వస్తూ ఉంటుంది కదా వాళ్ళ అత్తయ్య, ఏంటి అప్పుడే అన్ని మాటలు విన్నాయా, మీనాక్షి వస్తూ ఉంటుంది కదా, కా కామాక్షి వస్తుంది కదా, అప్పుడే అన్ని మాటలు విన్నావా అత్తయ్య, సరే సరేలే నేను అన్నదానికి ఏం పట్టించుకోకు మాకులే అవన్నీ నిలదీస్తూ ఉంటే అప్పుడే మీన మీనతోటి తను అంటుంది, అంటే మీ అత్తయ్య నన్ను ఏం మాట్లాడదని చెప్పిందమ్మా, అందుకే నేను ఏం మాట్లాడకుండా కామ్గా ఉండిపోయాను అనేసి అయితే కామాక్షి అంటుంది. సర్లే అనేసి అయితే అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇంకా నేను అలా చెయ్యలేదే అసలేంది, ఓ అయితే సాంబార్లో నువ్వు వేసావంటే పొద్దున మనోజ్ గారు ఇడ్లీ తిని వెళ్ళాడే, వాడికి ఏమన్నా అవుతుందో ఏమో అనేసి అని ప్రభావతి అనుకుంటూ ఉంటే బాలు అయితే విషం వాడే విషం కల్లోడు, వాడి విషం తిన్నా ఏం కాదులే, నువ్వేం కంగారు పడము, ఏంట్రా బాలు అలో అంటావు అనేసి అనేసరికి ఇంకా సర్లే అనేసానికి అక్కడి గొడవ అయిపోయి ఇంకా మీనైతే వెళ్ళిపోతూ ఉంటుంది లోపలికి. ఇంకా అప్పుడే ప్రభావతిని అయితే కామాక్షి అయితే లోపలికి తీసుకుని వచ్చి, చాలే అంత గట్టి గట్టిగా ఎందుకు అరుస్తున్నావు, ఆ అమ్మాయి మీద ఎప్పటికీ ఆడిపోసుకుంటున్నావు ఏంటి, ఆల్రెడీ బాలు తిడుతున్నావు, నువ్వు తిడుతున్నావు, తనకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఎందుకు ప్రభావతి, అసలైంది ఆ మూత ఎవరు తీసావు గుర్తెచ్చుకోసరైంది, తను వెళ్లే ముందు బాగానే పెట్టి వెళ్ళింది మీనా, కానీ మనం ఇద్దరం తినేటప్పుడు నువ్వే ఆ మూత తీసావు గుర్తెచ్చుకో అనేసి అయితే అంటూ ఉంటుంది. ఆ అవును కదా, మనం ఇడ్లీ తిన్నప్పుడు నేనే మూత తీసాను, మరి తనను అలా మీనా అలా అంటావేంటి, నీ కూడా ఆడపిల్ల ఉంది కదా, అలాగన అంతగానో తన మీద ఆడిపోసుకుంటావు, అయినా తప్పు తనదే, నా మీద ఎందుకు వేసుకుంటాను, ఇంట్లో ఉండి మరి మూతలు ఉన్నాయా లేవని చూసుకోవాల్సిన బాధ్యత తనది కదా, అలా చెప్పా చేయకుండా వెళ్ళిపోవడం తనదే తప్పు అనేసి ఆయన నిందిస్తూ ఉంటుంది. ఇంకా ఆ మీననైతే ప్రభావతి. అప్పుడే కామాక్షి, ఆ బల్లి మనం తిన మనం కూడా తి మనం కూడా సాంబార్ తిన్నాం, మనకేం కాలే కదా, అయ్యో అయ్యో మనం కూడా తినేసాం కదా అనేసి అయితే ప్రభావతి అంటూ ఉంటే, అది మనం తిన్న తర్వాత పడిందిలే అనేసి అని చెప్పుకొస్తా ఉంటుంది. సర్లే ఇదంతా బాగానే ఉంది కానీ ఇంతకు రవిగాడు ఏమన్నాడు, మనం తీసుకొచ్చే ప్రయత్నం చెయ్యి నువ్వు అనేసి అయితే అంటూ ఉంటుంది కామాక్షి. అదే ఆలోచిస్తున్నాలే అనేసి ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఇంకా ఇక్కడ చూసినట్లయితే రవి ఇంట్లో అయితే ఇంకా శృతి అయితే పాటలు వింటూ హాల్లో పడుకొని ఎంజాయ్ మ్యూజిక్ వింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇంకా ఇది గమనించిన సంజు అయితే ఎలాగైనా తన మీద అంటే తన మీద కక్ష సాధించాలనే ఉద్దేశంతో అయితే ఎవ్వలేని సమయంలో చూసి లోపలికి ఇంట్లోకి వస్తూ ఉంటాడు. కానీ అప్పటికే ఒక సౌండ్ ఆ ఒక ఫ్లవర్ వాజ్ కింద పడేస్తూ ఉంటాడు సంజు. ఆ ఆ సౌండ్కి అయితే ఆ మ్యూజిక్ వింటున్న శృతి అయితే లేస్తూ ఉంటుంది. ఎవరు వచ్చారని చూసేసరికి తన సోఫా కింద దాక్కుంటాడు సంజు. ఇంకా అంతలోనే సరే ఎలాగైనా నన్ను మోసం చేసి వేరేటోడిని పెళ్లి చేసుకుని ఇంత ఆనందంగా నువ్వు ఎలా ఉంటావు, నిన్ను చూసి నీ ముఖం చూసి తను ఎప్పటికీ అసహించుకునేలా చేస్తాననే ఉద్దేశంతో అయితే సంజు అయితే తనకి ఇంకా మత్తు ఇవ్వనీకైతే ట్రై చేస్తామనికి అప్పుడే కాలింగ్ బెల్ కొడతా కొడతాడు రవి. అంతలోనే తను కర్టెన్ వెనకాల దాక్కుంటాడు సంజు. అంతలోనే ఇంకా రవి అయితే లోపలికి వచ్చేసి ఇంకిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అది గమనించిన సంజు అయితే వెంటనే వేరే బ్లాక్ డోర్ నుంచి అయితే బయటికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఎప్పుడైతే తప్పించుకున్నావు ఇంకోసారి నేను అస్సలు నా నుంచి మిస్ అవ్వు అనేది సంజు అనుకుంటాడు. ఇంకా రవి వచ్చేసి ఇంకా తినతో మాట్లాడుతూ ఉంటారు. ఏంటి శృతి ఎప్పుడు వచ్చేసావు అంటే, నేను తొందరనే వచ్చేసాలే, మరి రెస్టారెంట్కి రాకపోయావా అంటే కొంచెం టైర్డ్ అయిపోయి అందుకే తొందరగా వచ్చేసాను, నీకు గుడ్ న్యూస్ చెప్పనా అనేసి అయితే రవి అంటూ ఉంటాడు. ఏంటి చెప్పు. ఈరోజు రెస్టారెంట్కి మా అమ్మ వచ్చింది, ఎందుకు మళ్ళీ వచ్చి నిన్ను కొట్టిందా తిట్టిందా అంటే, ఏంటి అలా అంటావు, ఎందుకంటే మీ బాలు అన్నయ్య కూడా అంతే కదా, వచ్చేసి కొట్టేసి వెళ్ళిపోయాడు, ఒకసారి మీ ఇంటికి రమ్మని చెప్పేసి మళ్ళీ కొట్టారు, అలాంటప్పుడు అందుకే అలా అడుగుతున్నాం. అలా ఏం లేదులే, నన్ను మా ఇంటికి రమ్మనేసి మా అమ్మ అంటూ ఉంటుంది, అంతేకాకుండా ముందే చెప్తే అయిపోయింది మా మమ్మీకి మన విషయం గురించి, అలా చెప్పకపోయేసరికి తను చాలా ఫీల్ అవుతుంది, అయితే చెప్తే మీ మమ్మీ మన పెళ్లి చేసేదా అనేసి అయితే శృతి అంటూ ఉంటే, అవును అనుకుంటా, ఎందుకంటే ఇంట్లో వాళ్ళని కనీసం ఒప్పించే ప్రయత్నం చేసేది మా అమ్మ, కానీ అయినా ఇప్పుడు రమ్మంటుంది, నేను ఒక్కదాన్నే రమ్మంటుందా ఏంటి అంటే, నన్ను ఒక్కదాన్ని ఎందుకు రమ్మంటుంది శృతి, ఇద్దరిని కలిసి రమ్మంటుంది ఏమో.
నన్ను పెళ్లి చేసుకొని బోరు కొట్టేసిందేమో అందుకనేసి అంటున్నాను. ఇలాంటి మాటలు మాట్లాడితేనే కోపం వస్తుంది. మా అమ్మ రమ్మంది, కొడుకు కొడుకు కోడల్ని తీసుకొని రమ్మని చెప్పింది, నన్ను ఒక్కదానేం కాదు. అవునా అనేసి ఇంకోసారి నువ్వు సీరియల్ డబ్బింగ్ చెప్పడం మానేయి, ఇలాంటి అన్ని ఇలాంటి అలవాట్లే థాట్సే వస్తున్నాయి నీకు అనేసి అయితే రవి అయితే అంటూ ఉంటాడు. సర్లే రవి నేనేదో అన్నాను, సరే సరే మనం ఎప్పుడు వెళ్దాం అత్తయ్య ఇంటికి అనేసి అంటే, సరే బాలు అన్నయ్య లేని సమయంలో అమ్మ ఫోన్ చేసి చెప్తాంది అప్పుడు వెళ్దాంలే అనేసి అయితే ఇంకా రవి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంకా వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అంతలోనే ఇక్కడ మీనా అయితే కిచెన్ గదిలో వంట చేస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ప్రభావతి వచ్చేసి కాఫీ పెట్టావా అంటే పెట్టాను అత్తయ్య అక్కడ ఉంది అనేది చెప్తా ఉంటుంది. ఏంటి ఇంత పెద్ద గంజులో పెట్టావా, ఏంటి ఈరోజు నేను ఇంట్లో ఫంక్షన్ ఉందా ఏమైనా ఉందా అంత పెద్ద దాంట్లో పెట్టడానికి, పక్కనే ఉంది చూడండి అనేసి అయితే మీనైతే అంటూ ఉంటుంది. సరే అనేసి ఇంకా దాన్ని చూసి కాఫీ ఏంటి ఇంత పొద్దున అన్ని వంటలు చేసావు, తోటకూర పప్పు వేసావు, సాంబార్ చేసావు, వంకాయ వంకాయ ఫ్రై చేస్తున్నావు అంటే అందరికీ తెలియాలి తెలియాలి కదా పొద్దున్న చేశాను అనేసి అని మీనా అయితే అంటుంది. చూడండి ఇప్పటికైనా చూడండి ఇందులో అన్ని అంటే అన్ని కూరలు ఓపెన్ చేస్తూ మీనైతే చూపెడతా ఉంటుంది. ఇప్పుడైనా నేనేం బొద్దు ఇంకా ఏం వేయలేదు చూడండి అనేసి అయితే అంటూ ఉంటుంది. ఏంటి బాగా మాట్లాడుతున్నావు, మీరే కదా నేను నిన్న ఆల్రెడీ అన్నింట్లో మూతలు పెట్టేసి వెళ్ళాను, కానీ మీరు నన్ను ఏ ఏ విధంగా అవమానించారు అనేసి అయితే, ఏంటి అప్పటిది నిన్నది మనసులో పెట్టుకొని ఇప్పుడు మాట్లాడుతున్నావా అనేసి ఇంకా అప్పుడే అక్కడికి రోహిణి కూడా వస్తుంది. అత్తయ్య గారు కాఫీ కావాలనుకుంటా, రా రోహిణి రా, ఇంకా నువ్వే రాలేదని చూస్తున్నాను, చూడు ఇప్పుడు నీ వండిన వంటలో ఏం లేదు అనేసి అయితే చూపెడతా ఉంటుంది. ఎందుకు మీనా అలా అంటున్నావు, ఏంటి నిన్న జరిగిందని ఇంకా అవమాన జరిగిందంతా కన్ మనసులో పెట్టుకున్నావా ఏంటి, మరి మీరు నన్ను అందరు అంతగానో నన్ను అవమానించినప్పుడు నాకు మాత్రం మనసు బాధపడదా ఏంటి, నేను కూడా మనిషినే కదా, నాకు కూడా మనసు ఉంటుంది కదా, అందులో మీరు అన్ని మాటలు అంటూ ఉంటే నేను ఎలా ఊరుకుంటాను అనేసి అయితే మీ మీనా అప్పుడే అక్కడికి బాలు కూడా వస్తూ ఉంటాడు. ఇంకా బాలు రావడంతో బాలు కూడా ఇంకా మనోజ్ను కూడా అందరినీ అక్కడికి పిలుస్తూ ఉంటుంది మీనా. చూడండి నేను వండిన వంటలో ఏం లేదు అనేసి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వాళ్ళ నాన్నగారు కూడా వచ్చి ఏమైంది మీనా అలా అంటున్నా అలా చెప్తున్నావేంటి అంటే, చూడండి మామయ్య గారు నేను వెళ్ళే ముందు అన్నిటి మీద మూతలు పెట్టే వెళ్ళాను కదా నిన్న, అయినా కూడా అత్తయ్య చూడు ఎలా అందో నిన్న, నాకు కనీసం మాట్లాడనీకి నాకు చెప్పుకొని కూడా సమయం ఇవ్వకుండా మీ అబ్బాయిను అత్తయ్య గారు నన్ను ఎలా అన్నారో అంటే అదంతా పక్కన పెట్టే వదిలేస్తే తీ మీనా అనేసి, అలా లేదు మామయ్య నేను కంపల్సరీ మాట్లాడాల్సిందే, కనీసం నాకు మాట్లాడడానికి కూడా అవకాశం ఇవ్వకుండా నన్ను అందరూ అన్నారు అనేసి మీనైతే మాట్లాడుతూ ఉంటుంది. అయినా మామయ్య గారు నేను కొంచెం బయటికి వెళ్ళే పని ఉంది వెళ్ళేసి వస్తాను. అప్పుడే ప్రభావతి అంటూ ఉంటుంది, ఏంటి ఈ మధ్యలో చాలా బాగా బయటికి వెళ్తున్నావు అంటే ఇప్పుడు కార్తీక మాసం కదా అత్తయ్య గుడికి వెళ్ళేసి వస్తున్నాను. ఏంటి గుడికి వెళ్ళేసి ఏం మొక్కుకుంటున్నావు ఏంటి అంతగానం, ఈ ఇంటి గురించి మంచి జరగాలని నేను కోరుకుంటున్నావా, అదేమి ఉండదు కదా అంటే అప్పుడే వాళ్ళ నా అంటే వాళ్ళ మామయ్య గారు ఏంటి ఎవరి మనసులో ఏం మాట్లాడుకున్న విషయం కూడా నీకు చెప్పాలా ప్రభావతి, తను ఏదో మొక్కుకుంది కదా వెళ్ళేసి వస్తా అంటుంది కదా అనేసి అయితే మీ మీనైతే వెనకేసుకొస్తూ ఉంటాడు వాళ్ళ మామయ్య గారు. ఇంకా సరైన విధంగా జరుగుతూ ఉంటుందండి. ఇక్కడ చూసినట్లయితే ఇంకా బాలు యొక్క విషయం అయితే బయట పెట్టేస్తూ ఉంటుంది రోహిణి. మరి ఆ విషయానికి వాళ్ళ నాన్నగారు ఏ విధంగా రియాక్ట్ అవుతారో, అందుకు మరి మీనా ఏమని సమాధానం చెప్తుంది, మరి బాలు క్లీనర్గా పనిచేసే విషయం మరి బయటపడుతుందా అనే విషయాన్ని రేపటి ఎపిసోడ్ చూద్దామండి. ఇదే ఈ రోజు Video. మీకు కనుక నా Video నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి. Subscribe to my channel. Thank for watching.